Stage four మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
ప్రభుత్వ అధికారులు స్పందించి ఈ తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలి. అకాల వర్షాలకు రైతులు నష్టపోతున్నారు చాలా వరకు. దీన్ని ప్రభుత్వ యంత్రాంగం తక్షణమే యుద్ధ ప్రాతిపదికన కొనుగోలు చేయాలని కోరుచున్నాం రైతుల తరఫున. రైతులు అనేక గోసలు పడుతున్నారు. ఆరు నెలలు పండించిన పంట ఇలా అకాల తుఫానుకు నష్టపోతుంది. దీన్ని ప్రభుత్వం కూడా రైతుల పక్షాన తొందరగా కొనుగోలు చేయాలని కోరుచున్నాం. ఈ టార్పాలిన్ కవర్లు కూడా తక్కువగా ఉండడం వల్ల రైతులకు కూడా అందుబాటులో లేవు అని చెప్తున్నారు వాళ్ళు. అడిగితే ఒక బుక్ ఒకటే ఇస్తున్నారు. ఈ ఒకటే ఒక ఏడెనిమిది ట్రాక్టర్ వడ్లేస్తే రైతు ఏ రకంగా కప్పుకోగలుగుతాడు? దాన్ని కూడా కొంచెం ప్రభుత్వం కూడా చర్య తీసుకోవాలి. దాని గురించి స్పందించి తక్షణమే రైతులకు ఆదుకోవాలని కోరుచున్నాం. ప్రతి ఒక్క రాజకీయం కోణంలో చూడకుండా రైతుల పక్షాన ప్రభుత్వం యంత్రాంగం తొందరగా రైతును ఒక నెల వరకల్లా అయిపోతాయి కాంటాలు కాబట్టి ఆరు నెలలకు ఒకసారి రైతుల పక్షాన అందరూ ఆదుకోవాలని చెప్పి కోరుతున్నాం. దీనికి ప్రభుత్వకు తొందరగా కొనుగోలు చేస్తే దానికి రైతుల పక్షాన కృతజ్ఞతలు తెలుపుతున్నాం. దీన్ని ఏ ఏకపక్షంగా చూడకుండా రైతుల మండలంలో మన కష్టపడితేనే కదా ఆరు నెలలకు పంట వచ్చేది. ప్రతి ఒక్కరు గురించి ఆరు నెలల గురించి ఒక నెల వరకల్లా క్రాప్ వస్తూ ఉంటుంది. ఆరు సంవత్సరానికి రెండుసార్లు క్రాప్ వస్తుంది రైతుకు. వచ్చినాక అకాల వర్షాలకు ఈ రకంగా నష్టపోతున్నారు రైతులు. తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలని కోరుతున్నాం.
ఈ వడ్లు కొంటామంటారా మరి నష్టపోమంటారా మరి వేరే బయట అమ్ముకుంటామా అమ్ముకోమంటారా మరి? సరే మరి అట్లనే చెప్పు. ఈ మార్కెట్ కట్టేందుకు కట్టకేందుకు మీరు చేసేందుకు చేయకేందుకు ఇది మరి ఇంతగానో పంటలు పండించుకుంటాం మేము రైతులము, నష్టం కాకుండా కానీ ఏం లాభం ఉన్నది మాకు? ఆరుగలు చేసి ఆరుగల కష్టం చేసి మేము ఆరు నెలలు దొబ్బించుకుంటే మాకు వాళ్ళకు పిడికాడ అన్నం తిందామన్నా కానీ తృప్తి లేకుండా ఉన్నది. ఇట్లా నష్టమైన రైస్ మిల్లులకు పోతే వాళ్ళ సగం కట్ చేసిరి, మేము ఇట్లా నష్టపోంగా కూడా మీరు ఎవరు పట్టించుకుంటలేరు. మరి దీనికి నష్టపరిహారం ఏంది మరి కథ ఏం కథ ఏం ఏర్పడతలేదు.
రైతుని ఎక్కడికి ఆదుకోవాలని చెప్పు. తడిసిన వాటిని కూడా కొనుగోలు తొందరగా కొనుగోలు
ఈ తడిసిన వడ్లను కూడా మరి కొలగోలు చేస్తారా లేదా, చేస్తారా లేకపోతే తీసుకొని పొమ్మంటారా మరి?
చేసి రైతుని ఆదుకోవాలని చెప్పి చెప్పు.
అట్లనన్నా మరి చెప్తేనన్నా రైస్ మిల్లుల అడగోలు రేట్ల కన్నా అమ్ముకుంటాం. మరి ఇక ఆరు నెలలు చేసి ఇక మరి ఇక ఈడికి తెచ్చి ఈడ పోసుకుంటున్నాము. ఇక మరి పోసుకోగా కూడా మరి కవర్లు ఇస్తలేరు చేస్తలేరు. మరి ఏం కాదు, మరి ఎక్కడ పంపిరో నూట యాభై కవర్లు ఎక్కడ ఇచ్చారు ఏం కథ ఎక్కడ ఇచ్చారు తెలియదు కదా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.